హలో అండి, గుడ్ ఈవినింగ్. అందరూ ఏం చేస్తున్నారు? ఇంకో నేను కాఫీ తెచ్చుకున్నాను. మా పాపకు వచ్చేసి అయితే పాలు అయితే ఇచ్చాను, పాలు అయితే తాగుతుంది. సో 2 అవర్స్ అయితే బాగా పడుకున్నాను నేను. ఆఫ్టర్నూన్ బాగా స్వెల్లింగ్ వచ్చింది. 2 డేస్ వరుసగా Headbath అయ్యేసరికి ఆ తల సరిగ్గా ఆరక, మైగ్రేన్ పెయిన్ వల్ల ఇంకా హెడేక్ అదంతా ఎక్కువ అయిపోయింది, బాగా స్వెల్లింగ్ వచ్చేసింది. అమ్మ బాగా ఘోరంగా అసలు చెప్పలేనంత నొప్పి. ఇంకా నా వల్ల కాదని పడుకున్నాను 2 అవర్స్ అయితే. నేను పడుకునేసరికి మా పాప కూడా పడుకుంది. సో ఇప్పుడు లేచాను. ఏదో తల మీద పెద్ద కొండ తెచ్చి పెట్టినట్టుంది, ఇంకా అలానే ఉంది. ఇదంతా బాగా గుంజుతుంది, ఇదంతా బాగా గుంజుతుంది. నా నొప్పి నేనే వాడాలన్నట్టు నా బాధ నేనే వాడాలి. ఇప్పుడు ఎవరికి చెప్పినా అది అర్థం కాదు. సో కాఫీ అయితే తెచ్చేసుకున్నాను. కాఫీ తాగేసినాక ఏం చెయ్య, ఇంకా నాకు ఏం చేయాలని కూడా లేదు. ఇప్పుడు మా పాపకైతే పాలైతే ఇచ్చేసాను ఇంకా. ఓకేనా, బాయ్ బాయ్ చెప్పు.